రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే.
సార్, నిన్న అల్లు అర్జున్ అరెస్ట్ అయిన తర్వాత మొత్తం మీడియా చేసిన హల్చల్ అంతా కూడా క్లోజ్గా గమనిస్తున్నాను. నాకు ఒకటి అర్థం కాని విషయం ఒకటి ఉంది సార్, మీలాంటి వారితోనే మాట్లాడాలి. వేదం అనే సినిమాలో ఇదే అల్లు అర్జున్ నటన ఇరగదీసాడు. అంటే ఒక ప్రాణం విలువ, అంటే డబ్బు లేని వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు పడే ఈతి బాధలు, ఇవన్నీ చూసి నిజంగా మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా కూడా గుండె తరుక్కుపోయేటువంటి సీన్లు అనమాట అవి. రియాలిటీలు కట్ చేస్తే, రియాలిటీలోకి వస్తే అదే మధ్యతరగతి ఆవిడ చనిపోయిన ఆవిడ బహుశా అటు ఇటు అల్లు అర్జున్ గారి వైఫ్ ఏజ్ ఉంటుంది అటు ఇటుగా. ఆ పిల్లలు కూడా అల్లు అర్జున్ వయసే ఉంటారు. ఒక పిల్లాడు పాపం ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు వెంటిలేటర్ మీద. అంటే పొరపాటు నువ్వు కావాలని చేసావని ఎవరు అనట్లా, పొరపాటు జరిగిపోయింది, దానికి పశ్చాత్తాపం కనిపించట్లేదు సార్. కోర్టులో వాదనలో చూసినా కూడా నేను అక్కడికి వెళ్ళడం వల్ల ఆవిడ చనిపోయింది అంటున్నారు, ఆవిడ చావుకి నాకు సంబంధం లేదు, ఇటువంటి వాదనలు. అంటే ఏదన్నా నీ సైడ్ నెగిటివ్ జరిగి నీ వల్ల నెగిటివ్ జరిగినప్పుడే నీలో రియల్ బయటకు వస్తుంది అంటారు కదా. అసలు ఎలా చూడాలి సార్ ఇది మొత్తం? పైగా ఇంకొకటి కూడా, నిన్న వారిని తీసుకెళ్ళి పెట్టారు, మన టీవీలన్నీ కూడా అల్లు అర్జున్ అరెస్ట్ చేయకూడదు, అల్లు అర్జున్ అరెస్ట్ చేయకూడదు అంటున్నారు. బిగ్ బాస్ విన్నర్ అతను ఇలాగే ర్యాలీ చేశాడు, బస్సుల అద్దాలు పగలు కొట్టారు, అతను లోపలేసాడు అప్పుడు పోలీసులు. అప్పుడు మీడియా అతను సపోర్ట్ చేయలే, ఇప్పుడు మీడియా అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తుంది. అంటే 300 కోట్లు తీసుకున్న హీరో అనేసరికి మీడియా కూడా సాష్టాంగ నమస్కారం పడుతోందా ఏంటి సార్? ఎలా చూడాలి ఈ వింత పరిణామాన్ని?
అల్లు అర్జున్ అరెస్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu naidu గారు అల్లు అరవింద్ గారితో మాట్లాడారు అని చెప్పని వార్తలు వచ్చాయి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో అక్కడ ఒక దాన్ని ఏమంటాం మన మీడియా సమిట్, అక్కడ మాట్లాడుతూ వారు ఈ అంశం గురించి స్పందించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారు. తెలంగాణ ప్రభుత్వంలో గతంలో కీలక మంత్రులుగా పనిచేసిన కేటీఆర్ గారు, హరీష్ రావు గారు స్పందించారు. అంటే ఇవాళ అల్లు అర్జున్ స్థాయి క్రౌడ్ పుల్లింగ్ ఎబిలిటీ ఉన్న ఒక మాస్ హీరో అరెస్టు జరిగిన నేపథ్యంలో ఇంతమంది స్పందనకి కారకమైన అంశం. నిన్న అల్లు అర్జున్ అరెస్టు జరిగిన వార్త బయటకు వచ్చిన దగ్గర నుంచి రాత్రి పొద్దుపోయే వరకు ప్రతి క్షణం ఇప్పుడు అల్లు అర్జున్ జైలు నుంచి రిలీజ్ అయ్యాడన్న వార్తతో సహా ప్రతి టీవీ ఛానల్ కూడా గంటల కొద్ది ఫుటేజీ ఈ అంశం మీదే కేంద్రీకరించి వార్తలు జరిగాయి, వార్తల ప్రసారం జరిగాయి. వాస్తవంగా నిన్న విజన్ 2047 డాక్యుమెంట్ రిలీజ్ అనేది చాలా హైలైటెడ్ ఇష్యూ. అది ఒక రాష్ట్ర భవిష్యత్తు నిర్దేశించే ఒక ప్రణాళిక రూపకల్పన జరగటం అనేది 5 కోట్ల మంది ప్రజల భవిష్యత్తుతో ముడిపడి ఉన్న అంశాన్ని ఒక ప్రభుత్వం మా భవిష్యత్తు దర్శినిది, మేము ఈ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఒక ప్రణాళిక రచించాం అని చెప్పని ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్న అంశం హైలైటెడ్ గా చర్చనీయాంశం కావాలి. కానీ ఈ అసలు సిసలు కీలకమైన అంశాలన్నీ పక్కకు పోయి ఈ అల్లు అర్జున్ అరెస్ట్ అంశము ఇంతగా ప్రయారిటీ దక్కించుకుంది కదా, మరి ఇంతగా ప్రయారిటీ దక్కించుకోవటానికి కారకుడైన అల్లు అర్జున్ అతను ఒక అంటే మాస్ హీరో కాబట్టి ఇంత అటెన్షన్ సీకర్ అయ్యాడు కదా. మరి అంతటి అటెన్షన్ సీకర్ అయి ఉన్న అల్లు అర్జున్ సమాజం పట్ల, చట్టం పట్ల ఎంత బాధ్యతతో ఉండి తీరాలి? ఇవాళ నిన్న కోర్టులో అల్లు అర్జున్ తాలూకు లాయర్లు చెప్పిన విధంగా ఎస్, అల్లు అర్జున్ ఇదే మొట్టమొదటి ప్రీమియర్ షో కాదు, అతను ఇంతకు ముందు కూడా చాలా ప్రీమియర్ షోలకు అటెండ్ అయ్యి ఉన్నాడు. అదే సందర్భంలో ప్రీమియర్ షోలకు అటెండ్ అయిన మొట్టమొదటి హీరో కూడా అల్లు అర్జున్ మాత్రమే కాదు, దశాబ్దాల తరబడి చాలా మంది హీరోలు చాలా ప్రీమియర్ షోలకి అటెండ్ అయ్యారు. వాళ్ళు ఎలా అటెండ్ అయ్యారు? అల్లు అర్జున్ కూడా గత షోలకి ఎలా అటెండ్ అయ్యాడు, ఈ షోకి ఎలా అటెండ్ అయ్యాడు? ఇది ఇక్కడ ఖచ్చితంగా చర్చనీయాంశం. నేను అంటే మే ఎంగేజ్ లో ఉన్నప్పుడు, మేము కాలేజ్ రోజుల్లో ఉన్నప్పుడు కూడా ఆ రోజుల్లో మా అభిమాన హీరో సినిమా రిలీజ్ అయింది అనుకున్నప్పుడు మొట్టమొదటి షోనే చూడాలనే తాపత్రయంతో పోటీ పడే వాళ్ళం. ఇప్పటిలాగా ఆన్లైన్ బుకింగ్ ఫెసిలిటీ కూడా ఆ రోజుల్లో లేదు. ఆ రోజుల్లో క్యూల్లో తన్నులు ఆడుకొని టికెట్ తెచ్చుకోవాలి, షర్ట్లు చిరిగిపోయాయి, తల క్రాప్ మొత్తం చిరిగిపోయేది, చెమటల కక్కుతా టికెట్ తీసుకొచ్చుకొని థియేటర్లోకి చొరబడే వాళ్ళం. మరి ఆ ఎంగేజీ, ఆ ఓపిక ఉండేది, ఉత్సాహం ఉండేది, ఆ తాపత్రయం ఉండేది. కానీ మరి ఆ రోజుల్లో ఎలా ఉండేది? ఆ రోజుల్లో కదా, ఈ రోజుల్లో అయినా సరే అల్లు అర్జున్ అయినా మిగిలిన షోల్లో థియేటర్లో ఆడియన్స్ అందరూ లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత మిగిలిన సాధారణ ఆడియన్స్ కి అసౌకర్యం కలగకుండా, తొక్కిసలాట్లకు ఆస్కారం కలిగించకుండా ఈ హీరోలని టైటిల్స్ బిగిన్ కాబోతున్నప్పుడు తీసుకొచ్చి వాళ్ళకి బాక్స్ లో ప్రత్యేకమైన సీట్లు ఏర్పాటు చేసి అక్కడ కూర్చోబెట్టేవాళ్ళు. ఇంటర్వెల్ టైంలో ఆల్ ఆఫ్ సడన్ ఒక సర్ప్రైజ్ ఇస్తున్నట్టుగా అప్పుడు వీళ్ళు జనాల మధ్యలోకి వచ్చేవాళ్ళు. వాళ్ళు ఆ థియేటర్కి వచ్చి చూస్తున్న అంశాన్ని కూడా బహిర్గతం కానిచ్చేవాళ్ళు కాదు. వాళ్ళు సడన్ గా వాళ్ళు కూడా ఏంటంటే ఆడియన్స్ స్పందన, అసలు సిసలు స్పందన తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఆడియన్స్ కి తెలియకుండా వచ్చి కూర్చునేవాళ్ళు. అంటే వాళ్ళు సినిమా వీక్షిస్తున్న సంగతి సాధారణ ప్రేక్షకుడికి తెలియకూడదు అని చెప్పని, సాధారణ ప్రేక్షకుడి అసలు సిసలు స్పందన తెలుసుకోవాలి అని చెప్పని.
తమ నటన పట్ల, తమ సినిమా స్క్రీన్ ప్లే పట్ల, తమ స్టోరీ మేకింగ్ పట్ల ఎలా స్పందిస్తున్నారు అనేది అసలు సిసలు సమాచారం తెలుసుకునే లక్ష్యంతో వచ్చేవాళ్ళు. అంతేగాని వ్యాన్ మీద చేతులు ఊపుకుంటూ అభివాదాలు చేసుకుంటా రోడ్ షోలు చేసుకుంటా ఏ హీరో ఏ సందర్భంలో రాలా. అల్లు అర్జున్ కూడా గత ప్రీమియర్ షోల సందర్భంగా ఆ విధంగా రాలా. ఆ విధంగా వచ్చిన ప్రెసిడెంటే కనుక అల్లు అర్జున్ ఉండున్నట్టయితే ఖచ్చితంగా అతని ఇంటికి గడప కూడా పోలీసులు దాటనిచ్చేవాడు కాదు. అతను గత ప్రీమియర్ షోలకి ఎంత కాముగా వచ్చి వెళ్ళాడో అంతే కాముగా ఈ షోకి కూడా వచ్చి వెళ్తాడనే ఉద్దేశంతో ఒకవేళ పోలీసులకు ముందస్తు సమాచారం ఇచ్చినా కూడా పోలీసులు అతన్ని షోకి అలో చేశారు. కానీ నిన్న పోలీసులు కోర్టుకి తెలిపిన సమాచారం ప్రకారం హీరో హీరోయిన్ అని ఆహ్వానించొద్దు అని చెప్పని మేము థియేటర్ యాజమాన్యానికి తెలియజేశాము అని చెప్పని, మేము లిఖిత పూర్వకంగా తెలియజేశామని చెప్పని పోలీసులు చెప్తా ఉన్నారు. అయినా సరే మరి హీరో అక్కడికి రావటం, సరే రావటాన్ని కూడా తప్పు పట్టలేము, అతని సినిమా ఫ్యామిలీతో చూడాలి అనుకుంటున్న దాన్ని, అతను కూడా ఒక సాధారణ ప్రేక్షకుల్లాగా. కానీ ఈ విధమైన తొక్కిసలాటకి బాధ్యులు ఎవరు? ఒక సంఘటన జరిగిన తర్వాత, ఒక విలువైన ప్రాణం కోల్పోయి ఒక బాలుడు కోమాలో ఉన్న తర్వాత చట్టపరమైన ప్రొసీడింగ్సే జరగడానికి వీల్లేదని చెప్పని, ఆ చట్టపరమైన ప్రొసీడింగ్స్ కూడా రాజకీయంగా వీళ్ళకున్న వైరుధ్యాల దృష్ట్యా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ అధికారంలో ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు రాజకీయ ప్రత్యర్థులు లేదు. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంగా వైసీపీ నంద్యాల అభ్యర్థికి మద్దతుగా అల్లు అర్జున్ అక్కడ శిల్ప రవి దగ్గరికి తను వెళ్ళాడు అని చెప్పని ఇవాళ వైసీపీ భుజాన్ని వేసుకొని ఈ విధమైన స్పందన వ్యక్తం చేయడం అనేది 100కి 100 రూపాయలు ఆక్షేపణీయం. ఇక్కడ నిన్న కేటీఆర్ గారి స్పందన చూసా, చాలా తప్పు పడుతూ రేవంత్ రెడ్డి గారిని విమర్శ చేస్తా ఉన్నాడు. జాతీయ స్థాయి అవార్డు దక్కించుకున్న నటుడికి ఇచ్చే మర్యాద ఇదేనా అని చెప్పని. అంటే జాతీయ స్థాయి అవార్డు దక్కించుకున్న నటుడికి సామాజిక బాధ్యత ఉండాల్సిన అవసరం లేదా? జాతీయ స్థాయి అవార్డు దక్కించుకున్నా కాబట్టి అని చెప్పని ఏ విధమైన తొక్కిసలాటకైనా అతను బాధ్యుడు అవుతాడా? ఆ విధంగా బాధ్యుడైతే అతను జాతీయ స్థాయి అవార్డు దక్కించుకున్నాడు కాబట్టి అతనికి ఏమైనా అడిషనల్ ప్రివిలేజెస్ ఉన్నాయా చట్టంలో? ఆ కోల్పోయిన ప్రాణం గురించి ఎవరు ప్రస్తావించట్లేదండి. ఇక్కడ ఆ పోయిన ప్రాణం ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన ప్రాణం కాబట్టి ఇవాళ అది పరిగణలోకి తీసుకోరా? 100కి 100 పాళ్ళు నిన్న రేవంత్ రెడ్డి గారి సమాధానం పూర్తి స్థాయిలో సమర్థనీయమైన సమాధానం అది. ఎందుకంటే ఇక్కడ కేటీఆర్ గారికైనా హరీష్ రావు గారికైనా అసలు వాళ్ళకి ఈ అంశం పట్ల స్పందించే హక్కే లేదు అంట నేను. ఎందుకంటున్నానంటే ఇదే కేటీఆర్ గారికి సంబంధించిన జొన్నవాడలో ఉన్న ఒక ఫామ్ హౌస్ మీద నాటి ఎంపీ రేవంత్ రెడ్డి గారు అది 111 జీవో పరిధిలో అనుమతులు లేకుండా 1,00,000 ఫీట్ల ఫామ్ హౌస్ నిర్మాణం జరిగింది అని చెప్పని ఆయన డ్రోన్ ద్వారా రికార్డు చేయాలి అని చెప్పని మీడియా ప్రతినిధులను తీసుకుని వెళ్ళి అక్కడ దాన్ని రికార్డు చేసే ప్రయత్నం చేస్తే మా అనుమతి లేకుండా మా భద్రత ఉల్లంఘిస్తూ, భద్రతా ప్రమాణాలు ఉల్లంఘిస్తూ మా ప్రెమిసెస్ మీద డ్రోన్ ఎగరేశారు అని చెప్పని ఒక సిట్టింగ్ ఎంపీని 2 వారాల పాటు జైల్లో పెట్టారు. ఆ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి జైలు పాలు చేశారు కదా. 2 వారాల తర్వాత కానీ ఆయనకి బెయిల్ రాలేదు కదా. అంటే మీ ప్రెమిసెస్ మీద ఒక డ్రోన్ ఎగరేస్తేనే ఒక సిట్టింగ్ ఎంపీని తీసుకెళ్లి జైల్లో పెట్టిన మీకు ఇవాళ ఒక విలువైన ప్రాణం పోతే ఆ ప్రాణం పోయిన అంశం పట్ల విచారణ జరుపుతున్న పోలీస్ డిపార్ట్మెంటు అక్కడ అనుమతి లేకుండా రోడ్ షో చేసిన కారణం వల్లే ఈ ప్రాణం పోయింది అనే నిర్ధారణకు వచ్చి వాళ్ళు అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తే అంతగా ఆక్షేపణీయమైందా? ఇక్కడ గమనించుకోవాల్సింది, అల్లు అర్జున్ గారి లాయర్లు కోర్టుకు తెలియజేసిన ప్రకారం మేము ప్రీమియర్ షోకి అల్లు అర్జున్ వస్తున్న సంగతి థియేటర్ యాజమాన్యం పోలీసులకు ముందుగానే తెలియజేశారు. పోలీసులు సరైన భద్రతా ప్రమాణాలు పాటించలేదు అంటున్నారు. ఒకవేళ విచారణలో అదే నిర్ధారణ అయితే మీ వర్షన్ మీరు చెప్పే అవకాశం కోర్టు ముందు ఉంది కదా. మీరు ఇప్పుడు కోర్టు దృష్టికి తీసుకొచ్చారు కదా. అదే నిర్ధారణ అయితే ఆ కన్సర్న్ పోలీస్ అధికారులు కూడా బాధ్యులు అవుతారు, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. అంత మాత్రాన అల్లు అర్జున్కి ఇమ్యూనిటీ ఎందుకు ఇస్తారు? ఎందుకు ఇవ్వాలి అసలు? ఇవాళ అతను ఒక సినిమా యాక్టర్ కాబట్టి, అతనికి విపరీతమైన మాస్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి, వందల కోట్ల రెమ్యునరేషన్ తీసుకునే స్థాయిలో అతను ఉన్నాడు కాబట్టి, ఒక ప్రాణం పోవడానికి బాధ్యత వహించడానికి వీల్లేనంతటి ఇమ్యూనిటీ అతనికి ఏమైనా అడిషనల్ గా ఈ సమాజం చట్టం కల్పించిందా? కాబట్టి ఏంటంటే ఈ భావదారిద్ర్యాన్ని నుంచి మొట్టమొదట ఈ రాజకీయ వైరుధ్యాల కోసం అని చెప్పని ఎవరిని సమర్థించాలి ఎవరిని సమర్థించకూడదని చెప్పని ఈ భావదారిద్ర్యాన్ని నుంచి మొట్టమొదటి రాజకీయ పక్షాలు బయటకు రావాలి. అలాగే నిన్న లక్ష్మీపార్వతి గారి స్పందన చూస్తా ఉన్నాం. బోడిగుండికి మోకాలికి ముడిపెట్టినట్టుగా ఆ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న, తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకున్న ఒక చర్యకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu naidu గారికి ముడిపెట్టి ఆమె విమర్శలు చేస్తా ఉంది. కొద్దిగానైనా సిగ్గు అనేది ఉంటే ఎవరు ఏ అంశం గురించి ఎవరిని అంటే లింక్ చేసి మాట్లాడుతున్నారు అనేది కూడా వాళ్ళు ఆలోచించుకోవాలి. అంటే తెలంగాణ ప్రభుత్వం అంత బలహీనమైందా? నిర్ణయాలు తీసుకోలేనంత అసమర్థుడు రేవంత్ రెడ్డి గారా? లేదు తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ అంత నిస్సహాయ స్థితిలో ఉందా? ఇంకా చాలా చూసాం మనం. నిన్న అల్లు అర్జున్ గారి స్పందన కూడా, మీరు పోలీస్ డిపార్ట్మెంట్ విచారణకు నేను సహకరిస్తానని చెప్పాను, చెప్పిన బెడ్రూమ్ వరకు పోలీసులు ఎలా వస్తారు అని చెప్పని. ఎస్, అదే తెలంగాణలో టెలిఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రభాకర్ రావు అనే ఒక ఐపీఎస్ అధికారి సంవత్సర కాలంగా పరారీలో ఉన్నాడు. అది కళ్ళ ముందు కనిపిస్తున్న నగ్న సత్యం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ మంత్రులు, కీలకమైన వ్యక్తులు చాలా మంది వాళ్ళ పరారీలో కనిపిస్తా ఉన్నారు. అటువంటప్పుడు నూటికి నూరు పాళ్ళు వాళ్ళ వంతు బాధ్యత ప్రకారం వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు మీరు వాళ్ళ కంటి చూపు నుంచి తప్పించుకోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళది. మీరు ఏ వెనక బాల్కనీలో నుంచో దూకి పారిపోతే వాళ్ళు బాధ్యత వహించాల్సి వస్తుంది, వాళ్ళు జవాబుదారు అవుతారు.
సార్ ఇక్కడ ఒక చిన్న సబ్మిషన్, మీరు గమనించారో లేదో, అల్లు అర్జున్ని డైరెక్ట్ గా ఏదో బెడ్రూమ్ లో నుంచి రేవంత్ రెడ్డి గారిని ఈడ్చుకొచ్చినట్టు ఈడ్చుకురాలు ఎత్తుకెళ్ళలేదండి. ఆయన సల్లార్లో నుంచి హాయిగా కాఫీ తాగుతూ, కాఫీనో టీనో తాగుతూ వారి భార్య గారికి సర్దు చెప్పుకుంటూ ఉంటే అక్కడ ఎదురుకుండా వచ్చిన ఆఫీసర్ వీళ్ళతో నవ్వుతూ
కాదు కాదు కాదు, జరిగింది అంతకుముందు, అది బట్టలు మార్చుకొని వచ్చిన తర్వాత.
బట్ అదే వెళ్ళేటప్పుడు కూడా
ముందు స్విమ్మింగ్ పూల్ దగ్గర ఆయన ఉంటే పోలీసులు ఆయన దగ్గరికి వెళ్ళి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పారు. అప్పుడు ఆయన నైట్ డ్రెస్ లో ఉన్నాడు. మనకి ఆ విజువల్స్ కూడా వచ్చినాయి. Green night pant, green night shirt లో ఉన్నాడు. నేను బట్టలు మార్చుకోవడానికి వస్తానని చెప్పడం జరిగింది. ఆ బట్టలు మార్చుకోవడానికి వెళ్ళేటప్పుడు పోలీసులు తోడు వెళ్ళారు. అది వాళ్ళ డ్యూటీ. అది అక్కడేమి మిమ్మల్ని బట్టలు మార్చుకోవడానికి అనుమతి ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసినట్టు, లేదు గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం చేసినట్టుగా బట్టలు మార్చుకోవడానికి అవకాశం ఇవ్వకుండా మిమ్మల్ని మీరు స్విమ్మింగ్ పూల్ దగ్గర నుంచి వచ్చేయమని చెప్పని చెప్పలేదు కదా.
అవును.
మీకు బట్టలు మార్చుకునే వెసులుబాటు కల్పించారు కదా.
అది కాదు సార్, వారు వచ్చి you are under arrest అన్నప్పటి నుంచి అరెస్ట్ కింద లెక్క.
అవును.
అంటే సినిమాల్లో డైలాగులు చెప్తారు ఈ హీరోలు, వీళ్ళకి నిజ జీవితంలో వర్తించవా? అది పెద్ద ఆశ్చర్యపోతున్నాను.
ఇప్పుడు అంటే మేము సెలబ్రిటీలం కాబట్టి మాకు అడిషనల్ ఇమ్యూనిటీ ఉంటది అని చెప్పని ఫీల్ అవుతా ఉన్నారు. ఎటువంటి ఇమ్యూనిటీ ఉండదు. ఖచ్చితంగా ఒక విలువైన ప్రాణం పోవటానికి అంటే రేపు రోజున మీ ప్రమేయం పాత్ర ఎంత ఉంటది అనేది న్యాయస్థానం నిర్ధారిస్తుంది. మీ వర్షన్ చెప్పుకునే హక్కు అక్కడ ఉంది. ఖరీదైన లాయర్ని మోహరింపజేసుకునే సామర్థ్యం మీకుంది. కాబట్టి రేపు అంతిమంగా మీరు గిల్టీయా నాన్ గిల్టీ అనేది ఇవాళ మనం జడ్జిమెంట్ ఇవ్వలేము. కానీ ఒక సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటన గురించి విచారించడమే తప్పు, ఆ సంఘటన గురించి అరెస్ట్ చేయడమే నేరం అన్నట్టుగా ఇవాళ ప్రభుత్వాన్ని, పోలీస్ డిపార్ట్మెంట్ ని ఆక్షేపిస్తున్న తీరు చూస్తే మనకే ఆశ్చర్యం వేస్తుంది.
రైట్, చూద్దాం సార్. మరి రియల్ స్టార్స్, రియల్ హీరోలు రియల్ లైఫ్లోకి వచ్చేసరికి అబ్బే అదేం లేదు అంతా ఉత్తుత్తదే అన్నట్టుగానే ఉంది వ్యవహారం. ప్రజలు కూడా మేల్కోవాలండి. ఈ డెమిగాడ్ వర్షిప్ అనేది లేకుండా నిజంగా ఏముందో సినిమా చూడకపోతే ఏమైంది, ఓటీటీలో వస్తున్నాయి కదా. ఇలా బయటపడిన తర్వాత కూడా ఇంకా ప్రజలైనా మేల్కో ఉంటారని మనం ఆశిద్దాం సార్. ధన్యవాదాలండి.